అంటే రఘురామకృష్ణరాజు గారు నిన్న జగన్ని అసెంబ్లీకి రమ్మని చెప్పేసి పిలిచాడండి, ఆహ్వానం పలికాడు. ఆయన డిప్యూటీ స్పీకర్ అయ్యాడు కదా. అతను ఎలా పలికాడంటే ఆహ్వానం తనదైన శైలిలో పలికాడు. ఆయన దగ్గర, ఆయన దగ్గర కూడా మంచి వా-, వాగ్దాటి ఉంది. ఆయన ఎలా ఏమన్నాడు చెప్పంటారా? సార్ జగన్ గారు, దయవుంచి మీరు అసెంబ్లీకి రండి, మీ గళం వినిపించండి, మేము మీకు, మీరు బయట ఉండి మాకు మైక్ ఎవరు, మా మైకులు కట్ చేస్తారని అంటున్నారట. మీకు మైక్ ఇస్తామో మీ మైక్ని కట్ చేస్తామో ఏం చేస్తామో అనేది మీరు అసెంబ్లీకి వచ్చి కూర్చుంటేనే కదా తెలిసేది. మీరు ఎక్కడో ఉండి ఏదేదో చెప్పేస్తే ఎలాగ సార్? మీరు రండి అసెంబ్లీకి. ఇంకొక విషయం జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీ కుటుంబ వ్యవహారంలో తలదూర్చడు. మీ తల్లి గురించి, ఇంకా ఇంకా మీ ఫ్యామిలీ ఇష్యూస్ గురించి ఆయన ఏం మాట్లాడడు. ఆయన ఏమి సోషల్ మీడియాలో ఫోటోలు మార్పింగ్ చేయించి ఆ సోషల్ మీడియా టెర్రరిస్టులను పోషించే అలవాటు ఆయనకి లేదు. అటువంటి ఆయన చేయడు. మీరు ఒక ప్రతిపక్షం హోదా లేకపోయినా ఒక ప్రతిపక్ష నాయకుడిగా, పులివెందుల శాసనసభ్యులుగా మీరు ఏదైనా సమస్య చెప్తే మేము వింటాం, అవకాశాన్ని బట్టి వాటిని పరిష్కారం కూడా చేస్తాం. మీ సమస్యల్లో న్యాయం ఉంటే, మీ డిమాండ్లో న్యాయం ఉంటే. కానీ మీరు మొత్తం అసెంబ్లీకి రాకుండా కూర్చుంటే కనుమరుగైపోతారు. జనం మిమ్మల్ని మర్చిపో ఆల్రెడీ మర్చిపోయారు, ఇంకా మర్చిపోతారు. మీరు ఇంట్లో ఎక్కడో వెనకాల సెట్టింగ్ వేసుకుని టీవీలో మాట్లాడటం, వీడియో రిలీజ్ చేయటం కాదు, ఎక్కడో కూర్చుని పబ్జీ ఆడటం కాదు. రండి అసెంబ్లీకి, మాట్లాడదాం, చర్చ చేద్దాం, సమస్యల మీద డిస్కషన్ చేద్దాం. మీ పాలన ఎలా ఉందో మా పాలన ఎలా ఉందో ఇక్కడే మాట్లాడుకుందాం. ప్రజలకు ఒక వేదిక ఇది, ఆంధ్ర రాష్ట్రానికి ఒక దేవాలయం దేవాలయం. ఈ అవకాశాన్ని మీరు ఎదుర్కోకండి సార్, రండి అని చెప్పేసి ఆయన తనదైన శైలిలో ఆహ్వానం పలికాడు. మరి ఈ ఆహ్వానాన్ని మరి ఈయన మన్నిస్తారో మరి ఏం చేస్తారో మనం వేచి చూద్దాం. Thank you.